హాయ్ అండి, welcome to Mary garden. పైకి నేను కూరగాయలు తుక్కుంది కదా తీసుకొచ్చానండి. ఇది కర్వేపాకు మొక్కకి తెల్లగా పట్టేసింది బూజి. ఇప్పుడే చూసానండి ఇది. మరి ఎందుకు ఇలా పట్టిందో ఏంటో చేత్తో తీసేస్తున్నాను నేను. సరే, చాలా బాగా వచ్చే మొక్కనే మరి ఎందుకు ఇలాగా అది దాన్ని మనం నిలబెట్టుకోవాలంటే ఇలాంటివి చూసుకోవాలి. మొదటి నుంచి పట్టేసింది ఒక రొబ్బంతాను. బూడిది బూడిద ఉంటుంది చూసారా, అలా ఉంది దీని పరిస్థితి. ఇలా ఉన్నప్పుడు మనం చేత్తో తీసేసుకుని తర్వాత దీనికి కావాల్సింది ఇంగు కలిపిన వాటర్ స్ప్రే చేసేస్తే ఇదంతా పోతుంది. తర్వాత నేను చేస్తానండి. సరే, ఇప్పుడు నేను మీకు చూపించి చెప్పాను కదా కూరగాయలు తుక్కు పట్టుకొచ్చానండి అని. దీన్ని నేను ఏం చేస్తానంటే, ఎవరైనా సరే ఏదున్నా మన ఫ్రూట్స్, ఇప్పుడు యాపిల్ ఉన్నాయి కదండి, యాపిల్ కట్ చేసినవి, కోడిగుడ్లు, ఆరెంజెస్, ఏ అరటిపళ్ళు ఇదంతా కలిపి ఇదిగోండి, ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్ అండి. దీని తొక్క ఇలా వేసేసుకొని ఈ మట్టి ఇలా వేసుకుంటేనండి మొక్క పెట్టుకున్నప్పుడు దానికి గ్రోత్ వస్తుంది అన్నమాట. ఇదంతా చాలా బలం అండి. మనం ఎక్కడి నుంచో కొని తేవక్కర్లేదు బలాన్ని, మన ఇంట్లో మనం వాడుకున్నదే. ఇలా పెట్టుకుంటేనండి ఎప్పటికప్పుడు అది కంపోస్ట్ కింద తయారైపోతుంది. దాని తగ్గ మనకి మొక్క కూడా బాగా గ్రోత్ వస్తుందండి. దీనికోసం నేను పైకి వచ్చాను. పైకి వస్తే అక్కడ కర్వేపాకు మొక్క బూజు పట్టేసిందని చూపించాను కదా, అదొకటిని. తర్వాత కొన్ని చిక్కుడుకాయలు పైన కూడా వచ్చినాయండి, అవి కూడా కోస్తాను, చేయి కడిగేసుకుంటాను. ఇప్పుడు ప్లేట్ తెచ్చాను కదా, ప్లేటు పైకి కిందకి ఎక్కి దిగాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది.
అంటే కింద మొక్కలకే ఎక్కువ వేసేస్తున్నాను నేను. ఈ తుక్కు రోజు రోజుకు వచ్చిన మనకి ఎంత అయితే కూరగాయల తుక్కు, ఫ్రూట్స్ ఇవన్నీ కట్ చేసుకుని ఉంటాయి కదా, అవన్నీ కింద గార్డెన్లో పెట్టేస్తున్నాను. అది ఒక దాంట్లో వేసి కంపోస్ట్ తయారు చేస్తున్నాను. ఇప్పుడు పైకి వద్దామని, ఎలా ఉన్నాయో చూద్దామని, వర్షం వచ్చింది కదా చూద్దామని వచ్చాను. కొన్ని పువ్వులు అయితే మల్లెపూలు వల్లిపోయినాయి, కొన్ని బాగున్నాయి కోసాను. ఇదిగోండి ఇందులో విత్తనాలు అయితే పెట్టాను కానీ రాలేదు ఏదీని, అంటే వాళ్ళు ఇచ్చినవి తక్కువ మంచిగా లేవన్నమాట. పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ తూరేగులు ఇవన్నీ వాలితే వాటికి బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి మల్లెపూలు, ఇందులోనే చిక్కుడుకాయలు కూడా వచ్చినాయి. అంటే పైకి నేను అస్తమాటు రావట్లేదు, ఏదైనా పని ఉంటే ఆ పని చూసుకుంటానికి వస్తాను. ఈ మళ్ళీ ముదిరిపోతే బాగోవు కదండి. మొన్న కింద కోసాను కదా చాలా చిక్కుడుకాయలు, అప్పుడు కొయ్యవలసింది. నాకు చిన్న ఫంక్షన్ ఒకటి ఉందండి, వెళ్ళాలి. ఇంకా చా పని పైకి పైకి వచ్చానంటే ఏదో పని చేసుకోవాలి నేను. చాలా కాయలు ఎంత బాగుంటాయనండి చిక్కుడుకాయలు. మొన్న కూర వండింది పాప, అమ్మ వంకాయలు చిక్కుడుకాయ కలిపి వండింది. ఎంత టేస్ట్ ఉన్నాయంటే, బయట తెచ్చిన కాయలు అయితే మగ్గి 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 అసలు ఉడకదండి. ఈ ఇలాగ నూనె వేయగానే చక్కగా నౌజులాగా మగ్గిపోయి కూర ఎంత టేస్ట్ ఉందంటే చాలా టేస్ట్ ఉందండి. ఇవి చిన్నగా ఉన్నాయి కదా, నెక్స్ట్ టైం కోస్తాను. ఇంకా కింద కూడా ఉన్నాయి కదా, నెక్స్ట్ టైం కోస్తాను. ఇదిగోండి కరివేపాకు చెట్టు మొదలు చూసారు ఎలా ఉందో. కింద ఇవన్నీ తీసేయాలి. నేను తర్వాత నెక్స్ట్ మళ్ళీ వచ్చి చేస్తాను. దానిమ్మకాయ అయిపోయింది అనుకుంటున్నాను నేను. అక్కడ కాయలు ఉన్నాయి. ఇంకా ఫ్లవర్స్, ఈ కనకాంబరాలు బాగుంటాయండి. ఈ కలరు, ఇది బేబీ కలర్ ఏదో అంటారు. కనకాంబరంలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఈ రెండే రెండు కలర్స్ ఉన్నాయి నా దగ్గర, తీసుకొచ్చి పెట్ పెట్టాలి మళ్ళీ.
ఈ చెట్టు ఏంటో అయిపోయింది, పోయింది. చాలా ఎండ కూడా వచ్చేసింది. రాత్రి ఏమో వర్షం కురిసేస్తుంది, పగలేమో ఎండ కాసేస్తుంది. ఈ స్టాండ్ మీద కూడా చాలా మొక్కలు పెద్దవి అయిపోయినాయి చూసారా. ఇవన్నీ ఎప్పటికప్పుడు తీసుకుని సరి చేసుకుంటూ ఉండాలి, ఎదిగిపోతూ ఉంటాయి. వాటర్ యాపిల్ అండి, అసలు కాయలు ఇప్పుడు దాకా కాయలేదు. నాకు ఇదే బాధ కలుగుతుంది. చూడండి ఎంత అందంగా పెట్టానో, పెద్దవి అయిపోయినాయి. నిన్న చిన్న గులాబీ ఉంటాయి కదా, నేను మీకు చెట్లు చూపిస్తున్నాను కదా, ఎవరికైనా కావాలంటే మామిడి చెట్లు ఈ సేల్స్ వేస్తానండి. నేను పెడతాను, ఫోటోలు పెడతాను, ఆ రేట్ కూడాను. ఇదిగోండి, ఇవి చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇలాంటి మొక్కలు అనమాట, అవి కలర్ఫుల్గా వస్తాయి. చాలా చాలా బాగున్నాయి మామిడికాయలు. ఇదిగోండి, అక్కడక్కడ ఉంటాయి ఇప్పుడు చెట్లు. ఈ వంకాయ ఇంకా కాయలేదు, కాసిందంటే తీసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు వచ్చి చూసిరాడికి ముదిరిపోతాయి. కాకరకాయలు ఏం రాలేదు. చెట్లు బాగుంటాయండి, బాగా కాస్తాయి. కింద నేల ఉన్న వాళ్ళకి వేసుకోవచ్చు. నేను టెర్రస్ గార్డెన్ మీద పెంచుతున్నాను కదా, గ్రాఫ్టెడ్ మొక్కలు గ్రాఫ్టెడ్ మొక్కలైనా ఏదైనా మనకి ఎక్కువగా విశాలంగా ఉన్న కాడైతే బాగా కాయలు కాసేస్తాయి. ఆరెంజ్ తర్వాత కోస్తానండి. చూసారా పెద్ద అయినాయి.
ఈ సపోటాలు తినేస్తుంది అది. ఇదిగోండి ఒక కాయ ప్రత్యేకంగా తినేసి తింటుందని ఉంచేసాను. ఇలా రా కొన్ని అయితే నేను కోసేసి ఇంట్లో పండబెడుతున్నాను, పండిపోతున్నాయి అన్నమాట. తోటకూర, ఇది ఉసిరికాయ చెట్టు. ఈ మామిడి చెట్టు కూడానండి చిన్న చెట్టుతోటి కాపు కాసేస్తుంది. దీనిలో కూడా నేను కొంచెం లిక్విడ్ పదార్థం వేస్తాను. కన కనకాంబరాల చెట్లు చాలా ఉండి చచ్చిపోయినాయండి, చచ్చిపోయినాయి. సరే ఇంక నేను కూడా ఇంట్రెస్ట్ పెడతలేదు, ఏదో పచ్చిమిరపకాయ మొక్కలు వీటిని కాయగూరలు పెంచుకోవాలని చూస్తున్నాను. కొన్ని కొన్ని మొక్కలు పీకేసాను అనమాట. ఇవన్నీ వృక్షాల్లాగా అయిపోయినాయి. ఈ మొక్క కూడా ఎవరికైనా కావాలంటే సేల్ చేస్తానండి. కొత్తపల్లి కొబ్బరి పెద్ద చెట్టు అయిపోయింది. ఇదేమో ట్యాంకు, ఇందులో నుంచి ఎందుకంటే కొంచెం గాలి వేసుకోవాలి కదా, ఇవన్నీ పెద్ద మొక్కలు అయిపోయి ఇరిగిపో అదే ఇరుకైపోయింది. సరే ఏంటంటే దీనిలో అన్ని ఫ్రూట్స్ మొక్కలు ఎక్కువ ఉన్నాయండి. నేను అడ్రస్ పెడతాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి, సేల్ చేస్తానండి. ఓకేనండి. నేను ఒక వీడియోలో చూపించినప్పుడేమో వేరే ప్లాంట్స్ ఉన్నాయండి, ఇప్పుడు వేరే వేరుగా ఉన్నాయి, చూపిస్తాను చూసారా.